దేవునికి స్తోత్రం, అందరికీ వందనాలు. ఈరోజు యేసు ప్రభు యొక్క కొన్ని మాటలు విందాం. బాప్తిస్మిచ్చి యోహాను మరి చెరపట్టబడ్డాడు. అంటే ఆయన్ని బంధించారు. బంధించిన తర్వాత చెరసాలలో వేయబడ్డారు. అప్పుడు యేసు ప్రభు వారు ఆయన సువార్త ప్రకటించడం మొదలైంది. యేసు ప్రభు వారు సువార్త ఏ విధంగా ప్రకటిస్తున్నారో చూడండి. కాలము సంపూర్ణమై ఉన్నది, దేవుని రాజ్యము సమీపించి ఉన్నది, మారు మనసు పొంది సువార్త నమ్ముడని చెప్పుచు దేవుని సువార్త ప్రకటించుచు గలీలియకు వచ్చెను. హల్లెలూయా. యేసు ప్రభు వారు బాప్తిసము పొందుకున్న తర్వాత పరిశుద్ధాత్మ చేత ఆయన అరణ్యంలో నడపబడి మరి సాతాను చేత శోధింపబడిన తర్వాత సాతాను ఆయన్ని విడిచి వెళ్ళిపోయాడు. వెళ్ళిపోయిన తర్వాత దేవదూతలు యేసు ప్రభువుకి పరిచర్య చేయడం మొదలెట్టాయి. అప్పుడు యోహాను ఆ కాలంలో చెరపట్టబడ్డాడు. అప్పుడు యేసు ప్రభు వారు సువార్త ప్రకటించడం మొదలైంది. ఏమని ప్రకటిస్తున్నాడంటే, కాలము సంపూర్ణమైపోయింది, దేవుని రాజ్యం సమీపించేసింది, మారు మనసు పొంది సువార్త నమ్ముడని చెప్పుచు దేవుని సువార్త ప్రకటించు గలిలయకు వచ్చెను. హల్లెలూయా. మొట్టమొదటిగా ఆయన చెప్తున్న మాట, కాలం సంపూర్ణమైపోయింది, కాలం అనేది సంపూర్ణమైంది కనుక మీరు దేవుని రాజ్యం సమీపించి ఉన్నది, దగ్గరకు వచ్చేసింది. దేవుని రాజ్యం వచ్చే కాలం సంపూర్ణమైపోయింది, దగ్గరకు వచ్చేసింది దేవుని రాజ్యం. కనుక మీరందరూ కూడా మనసు మార్చుకొని పాపక్షమాపణ నిమిత్తం బాప్తిసం పొందండి, సువార్త నమ్ముడి అని దేవుని సువార్త ప్రకటిస్తూ ఉన్నాడు ఆయన. మారు మనసు పొందండి, దేవుని రాజ్యం సమీపించి ఉన్నది, పరలోక రాజ్యం సమీపించి ఉన్నది, మారు మనసు పొందండి అని దేవుని సువార్త ప్రకటిస్తున్నాడు యేసయ్య. పరలోక రాజ్యం సమీపించి ఉన్నది అంటే ఏంటి? పరలోక రాజ్యము అంటే పైనున్న రాజ్యము, పరలోక రాజ్యము. ఇహ పరము, ఇహము అంటే కింద, పరము అంటే పైన. పరలోక రాజ్యము సమీపించేసింది, మారు మనసు పొంది సువార్త నమ్ముడి అంటా ఉన్నాడు. అక్కడ యోహాను ఏం ప్రకటిస్తున్నాడు? యోహాను ఏం ప్రకటిస్తున్నాడంటే పాప క్షమాపణ నిమిత్తము మారు మనసు విషయమై మరి ఆయన బాప్తిసం పొందవలనని యొర్దాను ప్రదేశం అంతటా ఆయన సువార్త ప్రకటిస్తున్నాడు. ఇక్కడ యేసు ప్రభు వారు కూడా అదే సువార్త ఇక్కడ ప్రకటిస్తున్నాడు. మీరందరూ కూడా మారు మనసు పొందండి, పరలోక రాజ్యం దగ్గరికి వచ్చేసింది, సమీపించేసిందంటే దగ్గరికి వచ్చేసింది. పరలోక రాజ్యం కొరకు ఆలోచన చేస్తే పరలోక రాజ్యము యేసు ప్రభు వారు ఎక్కడుంటే అక్కడ పరలోక రాజ్యం, యేసు ప్రభు సంఘం ఎక్కడుంటే అక్కడ పరలోక రాజ్యం, యేసు ప్రభు యొక్క సన్నిధి ఎక్కడుంటే అక్కడ పరలోక రాజ్యం, యేసు యొక్క గుణగణాలన్నీ కూడా ఏ శిష్యుల్లో ఉంటుందో అక్కడే పరలోక రాజ్యం. యేసు ప్రభు యొక్క చెప్పిన యొక్క ఆ మనస్సు, ఆ గుణాలు, ఆ ప్రవర్తన, ఆ క్రియలు ఎవరిలో ఉంటుందో వాళ్ళు ఎక్కడ ఉంటారో అక్కడే పరలోక రాజ్యం, అక్కడే ఉంటుంది పరలోక రాజ్యం. కనుక పరలోక రాజ్యం అనేది ప్రత్యక్షంగా రాదు, అక్కడ ఎక్కడ ఉన్నదని చెప్ప వీల్లేదు, అది మీ మధ్యనే ఉందని యేసుప్రభు వారు చెప్పినారు. అంటే అర్థం ఇది అన్నమాట. కనుక పరలోక రాజ్యం అనేది పరలోక రాజ్యం అనేది వస్తుంది, మీరందరూ కూడా మారు మనసు పొందండి, ఆ రాజ్యంలో చేరండి అని యేసు ప్రభు సువార్త ప్రకటిస్తున్నారు. ఈ పరలోక రాజ్యం అనేది పరలోక రాజ్యం అనేది ఎలా ఉంటుంది, ఎక్కడ ఉంటుంది, ఎటు ఎలా చూడగలుగుతాం అనేదే ప్రశ్న. ఈ పరలోక రాజ్యం దేవరాజ్యం, దేవలోకం. ఈ దేవలోకంలో ఉన్న రాజ్యం భూమి మీదకి రావాలి. అందుకని యేసు ప్రభు వారు వాళ్ళ శిష్యులు చెప్తా ఉన్నారు. ప్రార్థన నేర్పించి ప్రభువా అని శిష్యులు చెప్పినప్పుడు అప్పుడు యేసు ప్రభు వారు వాళ్ళకి ప్రార్థన నేర్పిస్తూ ఉన్నారు. ఏమని ప్రార్థన నేర్పిస్తున్నారో చూడండి. మత్తయి సువార్తలో అక్కడ యేసు ప్రభు వాళ్ళ వారికి సువార్త నేర్పిస్తూ ఉన్న మాటలు, మీరు ప్రార్థన చేయనప్పుడు వేషధార వల్ల ఉండొద్దు, కనుక మీరు ప్రార్థన చేయనప్పుడు ఎలా ప్రార్థన చేయాలని ఇక్కడ అనేక విషయాలు రాస్తూ ఉన్నారు. చూడండి, నేను చదివి వినిపిస్తాను ఆ మాటలన్నీ కూడా. పరలోకమందున్న మా తండ్రి, నీ నామం పరిశుద్ధపరచబడునుగాక, నీ రాజ్యం వచ్చునుగాక, నీ చిత్తం పరలోకమందు నెరవేర్చున్నట్లు భూమి అందు నెరవేరునుగాక అని పలకండి అంటా ఉన్నారు. అంటే నీ రాజ్యం వచ్చునుగాక, నీ చిత్తం పరలోకమందు నెరవేరినట్లు భూమి అందు నెరవేరునుగాక అనేది ఎవరు? మీ శిష్యులకు చెప్తున్నాడు ఆయన. యేసు ప్రభు వారు వచ్చునుగాక అనలేదు, అలా వచ్చునుగాక అని శిష్యులు ప్రార్థన చేయండి అంటా ఉన్నాడు. అంటే అర్థమేంటి? పరలోకమందున్న రాజ్యము ఈ భూమి మీదకి రావాలి అని మీరు ప్రార్థన చేయండి అని శిష్యులకు నేర్పిస్తున్నాడు. కానీ యేసు ప్రభు చెప్పలేదు ఆ మాట. ఎందుకంటే యేసు ప్రభు వారు ఎక్కడ ఉంటే అక్కడ పరలోక రాజ్యం. కనుక మీరందరూ జ్ఞాపకం చేసుకోవాలి, పరలోక రాజ్యం అనేది పైన ఉంటుంది, అది భూమి మీదకి రావాలి. రావాలంటే దేవుని యొక్క సంకల్పము పూర్తిగా నెరవేరాలి. అదంతా జరిగిన తర్వాత పరలోక రాజ్యం తన వేవేల పరిశుద్ధుల సమూహంతో ఆయన వచ్చి ఒలివ కొండ మీద అడుగు పెడతాడు. అక్కడ నుంచి స్టార్ట్ అవుతుంది పరలోక రాజ్యం ఈ భూమి మీద. ఈ పరలోక రాజ్యం ఎలా ఉంటుంది అని ఆలోచన చేస్తే అందులో ఎవ్వరూ నీకు హాని చేయరు, ఎవ్వరు కూడా హాని చేయడం ఉండదు, పగ కలహము ఉండదు, కన్నీరు ఉండదు, దుఃఖం ఉండదు, ప్రశాంతి ఉంటుంది. నీతి రాజ్యం అంటారు దాన్ని, ప్రేమ రాజ్యం అంటారు దాన్ని. ఏడుపు ఉండదు, మరి హాని చేయడం ఉండదు, మోసం, దగ, కుళ్ళు, కుట్ర, కుంత్రాలు ఉండదు. ఇప్పుడు అన్నీ ఉంటాయి ఇక్కడ, ఇప్పుడు అన్నీ ఉంటాయి. అందుకని యేసుప్రభు అన్నారు, నువ్వు రా యేసుప్రభు వారు పిలాతు దగ్గరికి వెళ్ళినప్పుడు ఆయన బంధిస్తారు. యేసుప్రభుని బంధించి పిలాతు దగ్గరికి తీసుకెళ్ళినప్పుడు నువ్వు రాజువా అంటాడు పిలాతు. ఎస్, నేను రాజుని అంటాడు ఆయన. నా రాజ్యము ఏ సంబంధమైనది కాదు, పర సంబంధమైనది అంటాడు.
కనుక మరి నేను రాజునైతే నా సైనికులు మీతో పోరాడతారు. ఈ భూ సంబంధానికి నేను రాజునైతే, ఈ భూలోకానికి నేను రాజునైతే నా సైనికులు మీతో పోరాడాలి. కనుక నేను ఈ భూ సంబంధానికి రాజుని కాదు కనుక కాబట్టి నా సైనికులు నీతో పోరాడడం లేదు, నేను పరలోకానికి రాజుని అని యేసుప్రభు వారు చెప్తారు. పరలోకపు రాజు పరలోకపు రాజు యొక్క సైనికులు ఆయన దూతలు పోరాడాలంటే పరలోక సంబంధమైన రాజ్యంతో వచ్చినప్పుడే అవి జరుగుతాయి. ఈ భూ సంబంధమైన రాజ్యంలో ఆయన ఉన్నప్పుడు ఆయన ఎలా నడవ, ఆ పరలోక రాజ్యంలో అలా ఉండాలి, అలా జీవించాలి, అలా బతకాలని చెప్పడానికి వచ్చాడు ఆయన. పోట్లాడడానికి రాలేదు ఆయన, గొడవ తీయడానికి రాలేదు ఆయన. ఆయన అందరిని ప్రేమించి రక్షించడానికి వచ్చాడు ఆయన, గొర్రెపిల్ల వలె. అందుకనే ఆయన హాని చేసే దేవుడు కాదు, ప్రేమించే దేవుడు. పాపిని ప్రేమించి రక్షించడానికి వచ్చాడు. పాపులను ప్రేమించడానికి, రక్షించడానికి, కాపాడడానికి, నరకశిక్ష తప్పించడానికి ఆయన ఈ భూమి మీదకి వచ్చాడు. అందుకనే పరలోక ఆయన ద్వారానే పరలోక రాజ్యానికి వెళ్ళాలి, అడుగు పెట్టాలి. ఆయన లేకుండా పరలోక రాజ్యానికి ఎవరు వెళ్ళలేరు. అందుకనే ఆయన ప్రేమించి మనందరినీ కూడా రక్షించడానికి, కాపాడడానికి, నరకం తప్పించడానికి ఆయన ఈ భూమి మీదకి అడుగుపెట్టాడు. సర్వమానవాళిని రక్షించే రక్షకుడు ఆయన. సర్వమానవాళి పాపాలన్నీ కూడా, మన నీ నా మనందరి పాపాలన్నీ కూడా ఆయన సిలువలో మోసుకొని చనిపోయి పాతిపెట్టబడి సమాధి చేయబడి మూడో దినం సజీవుడిగా తిరిగి లేచాడు. దేవుడు ఆయన మృతులను లేపాడు. ఆయన నమ్మేవారందరూ కూడా పాపక్షమాపణ, నిత్యజీవం, మారు మనసు పొందుకుంటారు, ఆత్మరక్షణ పొందుకుంటారు, పరలోక రాజ్యంలో అడుగు పెడతారు. కనుక ఆయనే మార్గం పరలోక రాజ్యానికి. కనుక ఆయన రాజ్యము నీతితో కూడుకున్నది, న్యాయంతో కూడుకున్నది, యథార్థతతో కూడుకున్నది, పవిత్రతతో కూడుకున్నది, పరిశుద్ధితో కూడుకున్నది, మంచితనంతో కూడుకున్నది, ఉపకారంతో కూడుకున్నది, దయతో కూడుకున్నది, సమాధానంతో కూడుకున్నది, సాత్వికంతో కూడుకున్నది ఆయన రాజ్యం. ఆయన రాజ్యం నెమ్మది, ప్రశాంతత. ఆయన రాజ్యం హాని ఉండదు. ఆయన రాజ్యంలో ఆయన రాజ్యంలో ప్రశాంతత ఉంటుంది. ఆయన రాజ్యంలో మరి దేవలోకం అని ఒక్క మాటలో పరలోకం, దేవలోకం, మోక్షలోకం, దేవదూతలు, దేవుడు ఉండే లోకం అంతే. ఆయన రాజ్యంలో దేవదూతలు ఆయనకి ఆరాధన చేస్తారు. దేవదూతలు ఆయనకి ఆరాధన చేస్తూ ఉంటారు. అలాగే ఈ భూమి మీద మనము కూడా దేవుణ్ణి ఆరాధనిస్తూ యేసు ప్రభువుని ఆయన చెప్పినట్టు నడుస్తూ ఉంటే పరలోక రాజ్యం అక్కడే ఉంటుంది అని అర్థం. హల్లెలూయా. ఆయన శిష్యులు అలాగే ఉన్నారు. అందుకనే యేసు ప్రభు వారు చెప్పారు, వాళ్ళ పని వాళ్ళ పన్నెండు మంది శిష్యులకు కూడా ఈ లోకంలోనే పంపుతూ అధికారం ఇచ్చి పంపుతున్నారు. మీరు వెళ్ళండి, ఇజ్రాయెల్లో నశించిన గొర్రెల యొద్దకే వెళ్ళండి. వెళ్తూ మీరు వాళ్ళ పట్టణాల్లో, గ్రామంలో ప్రవేశించి మీరు ఈ మాటలు చెప్పండి. పరలోక రాజ్యము సమీపించి ఉన్నది కనుక మారు మనసు పొందండి ప్రకటించండి.
నమ్మి బాప్తిసం పొందిన వాడు రక్షింపబడును, నమ్మని వారికి శిక్ష విధింపబడును అని ఇలా ప్రకటించండి అని యేసుప్రభు వారు శిష్యులకు చెప్పారు. వాళ్ళు ఇచ్చే పదార్థములు ఎవరి యోగ్యో విచారం చేసి అక్కడ ఉండండి, వాళ్ళు ఇచ్చే పదార్థాలు తింటూ తాగుతూ ఉండండి అని యేసుప్రభు వారు వాళ్ళకి చెప్పారు. కనుక మీరు వెళ్తే పరలోక రాజ్యం సమీపించిందని అక్కడ చెప్పండి, ఆ వీధుల్లోకి దానికి చెప్పండి. అంటే ఏంటి? పరలోక రాజ్యం సమీపించిందని మీరు చెప్పండి అంటా ఉన్నారు. వాళ్ళ శిష్యులు కూడా అదే మాట చెప్తున్నాడు ఆయన. వాళ్ళ శిష్యులు ఎక్కడ ఉన్నా సరే ఆయన చెప్పినట్టు నడిచే వాళ్ళు ఎక్కడ ఉన్నా సరే అక్కడ పరలోక రాజ్యం ఉంటుంది అని అర్థం చేసుకోవాలి. ఆయన రాజ్యం పాపానికి, తప్పులకు నిలయంగా ఉండదు. మంచితనానికి, పవిత్రతకి నిలయంగా ఉంటుంది. న్యాయానికి, నీతికి, ధర్మానికి నిలయంగా ఉంటుంది. ప్రేమ, శాంతి, సమాధానంతో కూడుకున్నది, రక్షణతో కూడుకున్నది, హాని చెయ్యనిది, ద్వేషము, పగ, కలహము లేనిది ఆయన రాజ్యం. మంచితనం, క్షమాపణతో కూడుకున్నది, శాంతితో కూడుకున్నది ఆయన రాజ్యం. నీతి న్యాయాలతో, ధర్మాలతో కూడుకున్నది ఆయన రాజ్యం. కనుక ఆయన రాజ్యంలోకి మనం వెళ్ళాలి అంటే యేసు చెప్పినట్టు మారు మనసు పొందాలి. రెండోది బాప్తిసం పొందుకోవాలి. బాప్తిసము, మారు మనసు పొందాలి. ఏ విషయంలో మారు మనసు పొందాలి అంటే, ఇప్పుడు దేవుని రాజ్యానికి విరోధమైన పనులు చేశాను నేను, అవన్నీ కూడా పాపాలని ఒప్పుకుంటున్నాను. కనుక ఆ పాపాలను ఒప్పుకొని విడిచిపెట్టి నేనేం చేస్తున్నానంటే ఇంకా దేవుని రాజ్యానికి సంబంధించిన వ్యక్తిని కనుక ఆ రాజ్య సంబంధ విషయాలు తెలుసుకొని దాని ప్రకారం నేను నడుస్తానని ఒక నిర్ణయం తీసుకొని ప్రభు యొక్క మార్గంలో, సత్యంలో, జీవంలో నడవడానికి తీర్మానం చేసుకోవాలి. ఆయన రాజ్యం భూ సంబంధమైనది కాదు, పర సంబంధమైనది. కనుక మీరు పైనున్న వాటినే వెతకాలి, భూ సంబంధమైనది వెతకూడదు. కనుక పైనున్న వాటినే దేవుని రాజ్య సంబంధాలు వెతుకుతారు. ఈ భూ సంబంధమైనది వాళ్ళు వెతకరు. అలా వెతికితే వాళ్ళు క్రీస్తు సంబంధులు కారు. క్రీస్తు సంబంధులు అయితే భూ సంబంధమైనది వెతకరు, పర సంబంధమైనవే వెతుకుతారు. కనుక మీరు క్రీస్తుతో కూడా లేపబడిన వారైతే పైనున్న వాటినే వెతుకుడి అని క్లియర్గా పౌలు గారు రాస్తూ ఉన్నారు. అంటే పరలోక సంబంధ విషయాలే వెతకండి కానీ భూ సంబంధమైన విషయాలు వెతకండి అంటా ఉన్నారు. క్రీ మీరు క్రీస్తుతో కూడా లేపబడిన వారైతే పైనున్న వాటినే వెతుకుడి. అక్కడ క్రీస్తు దేవుని కుడిపార్శ్వన కూర్చొని ఉన్నాడు. పైనున్న వాటి మీదనే కానీ భూ సంబంధమైన వాటి మీద మనస్సు పెట్టుకొనకుడి. ఏలయనగా మీరు మృతులైతిరి, మీ జీవం క్రీస్తుతో కూడా దేవుని యందు దాచబడి ఉన్నది. మనకు జీవమై ఉన్న క్రీస్తు ప్రత్యక్షమైనప్పుడు మీరును ఆయనతో కూడా మహిమయందు ప్రత్యక్షపరచబడదురు అంటా ఉన్నారు. చూసారండి, మీరు పరలోక రాజ్యంలో చేర్చబడ్డారు. మీరు పాప విషయమై చచ్చిపోవాలి. ఈ లోక సంబంధమైన పాపాల విషయమై చచ్చిపోవాలి. నీతి విషయమై బ్రతకాలి. మీరు మృతి పొందిపోయారు. క్రీస్తు ఎలాగైతే జీవించాడో, ఏ మరి మహిమరూపం ధరించి జీవించాడో, మీరు కూడా అలాగే నూతన సృష్టిగా మారాలి. ప్రభువులో, పరలోక రాజ్యంలో కొత్త వ్యక్తిగా మారాలి. అందుకనే ఇంతవరకు కూడా నమ్ముకోలేనంత వరకు కూడా ప్రభువును అంగీకరించకుండా, బాప్తిసం తీసుకోకుండా మీరు ఎలా నడుచుకున్నారంటే, మీ శరీరానికి, శరీర అవయవాలకి పాపంతో నిండిపోయి నడుచుకున్నారు. అవన్నీ కూడా మీరు జీవించారు. అవి ఏంటంటే భూమి మీద మన అవయవములకు అనగా జారత్వము, అపవిత్రత, కాముకత్వము, దురాశ, విగ్రహారాధన, ధనాపేక్ష, ఇవన్నీ కూడా మరి చేశారు. కనుక దేవుని ఉగ్రతకు, దేవుని యొక్క ఉగ్రతకు అవిధేయుల, దేవుని ఉగ్రత అవిధేయుల మీదకి వచ్చింది. కనుక మనం అవన్నీ కూడా ఏం చేయాలి? మానేసుకోవాలి. తర్వాత మీరేం చేశారంటే దేవుని నమ్ముకోక ముందు, బాప్తిని తీసుకోక ముందు, యేసుప్రభుని అంగీకరించక ముందు, మీరు దేవుని రాజ్యంలో చేరక ముందు ఎలా ఉన్నారు అంటే మీరు కోపము, ఆగ్రహము, దుష్టత్వము, దూషణ, మీ నోట బూతులు, ఇవన్నీ కూడా మరి అనుసరించి నడుచుకున్నారు. అబద్ధం మాట్లాడారు, అజ్ఞానంగా అంధకారంలో నడిచారు, ఇవన్నీ కూడా నడుచుకున్నారు. కనుక పాత జీవితం అంతా కూడా నీటిలో కప్పెట్టియాలి. ఇప్పుడు నీటిలోన మునిగిన మీరు పైకి రావాలి అంటే కొత్తగా యేసు ప్రభులో బ్రతకాలి, జీవించాలి, నడవాలి. ఆయన రాజ్యంలో నడవాలని దేవుని చేత ఏర్పాటు చేసుకున్న మీరు, దేవుడే ఏర్పాటు చేసిన మీరు పరిశుద్ధంగా జీవించడానికి దేవుని బిడ్డలకు తగినట్టుగా మీరు నడుచుకోవాలి. మీరు జాలిగల మనస్సు, దయాలుత్వము, వినయము, సాత్వికము, దీర్ఘశాంతము ఇవి ధరించుకోవాలి. మరి ఎవడైనాను మీకు హాని చేస్తే ఒకరినొకరు సహిస్తూ క్షమిస్తూ ఉండాలి. ప్రభు మిమ్మల్ని క్షమించిన ప్రకారం క్షమిస్తూ ఉండాలి. మీరందరూ కూడా ప్రేమ ధరించుకోవాలి అని క్రీస్తు అనుగ్రహించే సమాధానం మీ హృదయంలో ఏలనివ్వాలి. అందుకనే మీరు ఒక్క శరీరంగా పిలువబడ్డారని ఇక్కడ పౌలు గారు రాస్తున్నారు. కనుక మనం ప్రేముని, దేవుని ప్రేమించిన మనం అందరం కూడా, ప్రభువుని ప్రేమించిన మనందరం కూడా పాప విషయమై చచ్చిపోవాలి, నీతి విషయంలో బతకాలి. అప్పుడే ప్రభువు యొక్క రాజ్యంలో మనం ఉంటాం. ఈ మన అవయవాలన్నీ కూడా పాపాన్ని ప్రేరేపిస్తాయి. అవన్నీ కూడా ప్రేరేపణకి మనం లొంగిపోకుండా ఆ ప్రేరేపణ వస్తున్నప్పుడు దాన్ని అణిచేసి, దాన్ని సిలువ వేసి, మరి దాన్ని పైకి రానివ్వకుండా మంచి విషయంలోనే మనం నడుస్తూ ముందుకు వెళ్ళాలని, దేవుని యొక్క ధర్మం నీతి అనుసరించి నడవాలని ప్రభుపేట మనం చేస్తున్నాం. దేవుని యొక్క వాక్యానుసారంగా ఎక్కడైతే నడుస్తారో, ఎవరైతే ఉంటారో అదే పరలోక రాజ్యం. ఈ పరలోక రాజ్యం ఉంటుంది. ఎంతవరకు ఉంటుంది? ప్రభు వచ్చేంత వరకు. అందుకనే యేసు పౌలు గారు అంటారు, ప్రభువు తన వేవేల పరిశుద్ధుల పరివారంతో వస్తాడు. ఆయన ఆయన మధ్యాకాశానికి వచ్చినప్పుడు మళ్ళీ మృతులు లేస్తారు. అప్పుడు సజీవులు మనం అలాగా మనం పైకి వెళ్ళిపోతాం. వెళ్ళిపోయిన తర్వాత మరి అక్కడ విందు ఉంటుంది. తర్వాత ఆయన సమస్త సమూహంతో భూమి మీదకి అడుగు పెడతాడు. పరిశుద్ధుల సమూహంతో ఒలీవ కొండ మీదకి అడుగు పెడతాడు. అక్కడ నుంచి పరిపాలన స్టార్ట్ అవుతుంది, పరలోక రాజ్యం భూమి మీదకి రావడం అనేది. ఇది బైబిల్ గ్రంథం చెప్తున్న సత్యం. కనుక మీరందరూ కూడా జ్ఞాపకం చేసుకోండి.
దేవుని యొక్క రాజ్యములో చేరిన మీరందరూ కూడా దేవుని మాటలు విని దేవునిలో నడవాలని, అనేక మందికి దేవుని రాజ్యం నడిపించాలని, నరకశిక్ష తప్పించడానికి మీరు కారకులు అవ్వాలని ప్రభువుని నమ్మిన మీరు అందరినీ ప్రభు పెట్టి మనం చేస్తున్నాను. నా పేరు శ్రీనివాస్ Antony. నా phone number, PhonePe number, Google Pay number eight one seven double nine double five four five eight. ఈ పరిచర్యకు ప్రోత్సహించండి, దేవుడు మిమ్మల్ని దీవిస్తాడు. ప్రార్థన. దేవతండ్రి, ప్రభు తండ్రి, వాక్యమైన ప్రతి ఒక్కరిని దీవించండి, దర్శించండి, బలపరచండి, స్థిరపరచండి, అందరిని రక్షించి, అందరిని కాపాడి, అందరిని దీవించండి. మా తప్పులు, దోషములు, అతిక్రమములు, అపరాధములను క్షమించి, రక్షించి, కాపాడు, స్వస్థపై దీవించి, ఆశీర్వదించి, అభివృద్ధి సత్వం నింపమని యేసయ్య నామమున ప్రార్థిస్తున్నాను తండ్రి. ఆమేన్.